కలాపి జాలము కటక చరత్కరేణు కరకంపిత సాలము సీతశైలము ఆ ఆ ఆ ఆ ఆ ఆ.
ఆహా, ఎంత మంచి శబ్దాలంకార ప్రయోగం! అందుకోండి మా పారితోషికం.
ధన్యోస్మి ప్రభు.
నందితిమ్మన కవీంద్ర, మీరు వినిపించండి.
నేను రచించిన సత్కృతి పారిజాతాపహరణం నుంచి పద్యం వినిపిస్తాను ప్రభు. శ్రీకృష్ణుడు పారిజాత పుష్పాన్ని రుక్మిణికి ఇవ్వడం చేత సత్యభామకు కోపం వచ్చింది. ఆమె అలిగింది. ఆమె అలకను దూరం చేయడం కోసం శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు. నను భవదీయ దాసుని మనమున నెయ్యపు కింకవుని దాచిన అది నాకు మన్ననయ చల్వగు నీ పద పల్లవంబు మత్తను పులకాగ్ర కంటక వితానము తాకిన నొచ్చునంచు నేననియద అల్కమానవు కదా ఇకనైనా అరాళ కుంతలా అరాళ కుంతల ఆ ఆ.
రసప్లావిత హృదయాల్ని గావించారు. మీకు మా అభినందనలు. అందుకోండి మా పారితోషికం. ధూర్జటి కవీంద్ర, మీ స్పందన ఏంటి?
నా యొక్క కవిత్వమంతా ఆ శివుడికే అంకితం చేశాను ప్రభు. నేను రచించిన శ్రీ కాళహస్తీశ్వర శతకం నుండి శివస్మరణ గురించిన పద్యం వినిపిస్తాను ప్రభు. దంతంబుల్ పడనప్పుడే తనువునందారూడి ఇన్నప్పుడే కాంతాసంఘమురోయనప్పుడే జరాక్రాంతంబు కానప్పుడే వింతల్ మేన చరింపనప్పుడే కురుల్ వెల్వెల్ల కానప్పుడే నీ పదాంబుజములన్ చింతింపన్వలే నీ పదాంబుజములన్ శ్రీకాళహస్తీశ్వరా. ఆ.
స్తుతమతి అయిన ఆంధ్రకవి ధూర్జటి పల్కులకేలగల్గెనో అతులిత మాధురీ మహిమా.
జగదేక మోహనోద్ధత సుకుమారవారవనితా జనతా ఘనతా హరి సంతత మధురాధరోదిత సుధారసధారల గ్రోలుటంజుని. ఆ.
అందుకోండి మా పారితోషికం. పింగళి సూరన కవీంద్ర, మీ పద్యాన్ని వినిపించండి.
ప్రభు, వసంత ఋతువును వర్ణిస్తూ నా కృతి రాఘవ పాండవీయంలో మన్మధుడు చెప్పినటువంటి పద్యాన్ని వినిపిస్తాను ప్రభు. అంత వసంతమొప్పే చరమాగ్రిమ భాగ చరాఖిలర్తు సామంత అనంత జాలకా సమంజస రంజిత కుంజ కుంజరోద్వాంత నితాంత సాంద్ర మధుధాన విజృంభిత బంభరస్వలాత్యంత నిరంతరే కృత దిగాంత మతాంతలతాంత కుంతమయే. ఆ ఆ ఆ.
అద్భుతం, మీకు మా అభినందనలు. అందుకోండి మా బహుకృతి. భట్టుమూర్తి కవీంద్ర, మీ పద్యాన్ని వినిపించండి.
నా వసుచరిత్ర కావ్యం నుండి వసంత ఋతువు యొక్క శోభను వర్ణిస్తూ చెప్పిన పద్యం అవతరించండి ప్రభు. లలనా జనాపాంగ వలనా వసతనంగ తులనాభికాభంగ ప్రసంగము అలసానిల విలోల దల సాసవరసాల ఫల సాదర సుకాల పనవిసాలము అలినీ గదరుణీ కమలినీ కృతధునీ కమలినీ కోక కులవధూకము అతికాంత సులతాంత అతికాంత రణితాంత రతికాంత రణతాంత సుతనుకాంత వికృత కామోద కురవక వికల వకుల ముకుల సకల వనాంత ప్రమోద చలిత కలిత కలకంఠ కులకంఠ కాకలీ విభాసురములల్చు మధుమాస వాసరంబు. ఆ ఆ ఆ.
మీ పద్య రచనా ప్రతిభ అమోఘం. మీకు మా అభినందనలు. అందుకోండి మా పారితోషికం. మాదయ్య గారి మల్లన కవీంద్ర, మీ స్పందన వినిపించండి.
నేను రచించిన రాజశేఖర చరిత్రం నుండి పద్యాన్ని వినిపిస్తాను ప్రభు. రాజశేఖరుడు తనకి ప్రత్యక్షమైన మహాకాళిని స్తుతిస్తూ ఇలా అంటాడు. కొప్పుపై నొప్పెడు కొడమ చంద్రుని తోడ కస్తూరికా తిలకంబుతోడ శ్రీమంత విరచిత సింధూర రుచితోడ కృత ముత్యపు చే చుక్కతోడ తళతళమను దంత తాటంకములతోడ తళతళమను దంత తాటంకములతోడ రమణీయ నాదహారములతోడ గల్లు గల్లను రత్న కంకణములతోడ జనుగైన చెంగావి వనువతోడ ముద్దు మోమున లేనవ్వు మొలకతోడ చల్ల చూపుల కరుణారసంబుతోడ శాంత రూపంబు గైకొన్న శంభురాణి అమ్మహాకాళి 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 ప్రత్యక్షమై
ఆ ఆ.
మీ పద్య రచనా ప్రతిభ అమోఘం. మీకు మా అభినందనలు.
ధన్యోస్మి.
అందుకోండి మా పారితోషికం. అయ్యలరాజు రామభద్ర కవీంద్ర, మీ పద్యాన్ని వినిపించండి.
అట్లే ప్రభు, నేను రచించినటువంటి రామాభ్యుదయం నుంచి ఒక పద్యం వినిపిస్తాను, అవతరించండి. విశ్వామిత్రుడు యాగరక్షణ నిమిత్తం రామలక్ష్మణులను తన వెంట తీసుకువెళ్ళడానికి దశరథ మహారాజు దగ్గరికి వచ్చాడు. వచ్చి, మహారాజా, వీరు చిన్న బాలురు అని సంశయించకండి. వీరు అమిత విక్రములు, పరాక్రమశాలురు. కావున తమరు సంశయించకుండా నా వెంట పంపించండి అని విశ్వామిత్రుడు దశరథ మహారాజుతో పలికిన పలుకులివి. మునివర వెంట ఈ పరమముగ్ధుల బాలుర పంపవచ్చునా అని మది సంశయింపకు నృపాగ్రణి మానవ మాతృలే భవత్తనయులు అమోఘ విక్రములు ఉదారులు కారణ జన్ములు ఆర్యవందన పరులు అమ్మా మహుల ధార్మికులన్ దృఢబుద్ధి పంపవే.
భళ, మీకు మా అభినందనలు. అందుకోండి మా పారితోషికం. రామకృష్ణ కవి, మీ స్పందన.
ప్రభు, నేను రచించిన కృతి పాండురంగ మహత్యం నుండి తుంగభద్రా నది యొక్క గొప్పతనాన్ని వర్ణించే ఓ పద్యం వినిపిస్తాను ప్రభు. గంగా సంగమ వెచ్చగించునే మదీంద్ర దేవేరిగా అంగీకారమురొచ్చునే యమునతో నానందం పొందునే రంగ తుంగ తరంగ హస్తములతో రత్నాకరేంద్రుండు నీ అంగం వంటి సుంకించు నేడి గుణభద్ర తుంగభద్రా నది.
ఆహా, ఏమి రచన! మా అభినందనలు. అందుకోండి మా పారితోషికం.
అమ్మ మొల్లమాంబ, మీరేం వినిపిస్తారు?
లంకలో ఉన్న సీతమ్మ వారి జాడ కనుగొని వచ్చిన హనుమంతుడు శ్రీరామచంద్రునకు చెప్పిన సందర్భాన్ని వివరిస్తుంది ప్రభు ఈ పద్యం. కంటిన్ జానకి పూర్ణచంద్రవదనన్ కంటిన్ జానకి పూర్ణచంద్రవదనన్ కళ్యాణిని ఆలంకలో కంటిన్ మీ పద పంకజంబులను నే కౌతూహలం గొప్పగా కంటిన్ మీ కరుణావలోకనము విఖ్యాతంబుగా కీర్తులు కంటిన్ మా కపి వీర బృందములలో గాంభీర్య పాదోనిధి.
ఆహా, ఎంత మధురంగా ఉంది. అందుకోండి మా పారితోషికం. నర్సకవి, మీరు కూడా అందుకోండి మా బహుమానం. తెలుగదేలయన్న దేశంబు తెలుగు ఏలు తెలుగు వల్లభుండ తెలుగు కండ ఎల్లను పులుగొలువ ఎరుగవే బాసాడి, ఎల్లను పులుగొలువ ఎరుగవే బాసాడి, దేశ భాషలందు తెలుగు లెస్స, దేశ భాషలందు తెలుగు లెస్స. ఆ ఆ, ఆ, ఆ.